క్రికెట్ అని చెప్పి మేము ప్రమోట్ చేయడానికి చేస్తా ఉంటేనేమో వైసీపీ వాళ్ళేమో ఈ పుత్తలా చూపిస్తాను అంటున్నారు.
బ్యాటింగ్. బ్యాటింగ్.
ఇది మా తాలూకు ఆలోచన, మా తాలూకు కోరిక. ఇక్కడ ఎంతో మంది క్రీడాకారులు ఉన్నారు, ఎంతో మంది నైపుణ్యం కలిగిన వారు ఉన్నారు. కానీ వాళ్ళ యొక్క క్రీడని ప్రదర్శించడానికి సరైన వేదిక దొరకట్లేదు. ఆ వేదికని ప్రొవైడ్ చేయవలసిన బాధ్యత, కనీస బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది. ఆ బాధ్యతను మనం నిర్వర్తిద్దాం, క్రీడాకారులకి ప్రోత్సాహం అందిద్దామని కూడా వారందరికీ తెలియచేసాం. తప్పకుండా రాబోయే రోజుల క్రీడాకారులకు అంతా కూడా మంచి రోజులు వస్తాయని కూడా వారందరికీ కూడా తెలియచేస్తూ, మీడియా వారిని కూడా ఆ 4 రోజులు కూడా దగ్గరుండి మన రాజమండ్రికి వచ్చిన గౌరవాన్ని మరింత పెరిగే విధంగా ఈ జిల్లానో లేకపోతే ఈ రాష్ట్రమే కాదు, వివిధ రాష్ట్రాలందరికీ కూడా ఈ అంశాలు రాజమహేంద్రవరంలో ఎంత గొప్పగా ఘనంగా ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహిస్తున్నారని తెలిసే విధంలో మీరు కూడా భాగస్వాములు అవ్వాలని మీడియా వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ అందరికీ ధన్యవాదాలు.
78th South Zone Inter State Badminton Championship రాబోయే నెలలో సెప్టెంబర్లో 8వ తారీఖు నుంచి 11వ తారీఖు దాకా రాజమహేంద్రవరంలో జరుగుతుంది. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్లో ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారు, వాసు గారు చాలా చక్కగా మీకు అన్ని డీటెయిల్డ్గా అన్ని వివరంగా చెప్పారు. అదేవిధంగా డయాస్ మీద ఏ సత్యనారాయణ గారు, వినయ్ దీప్ గారు, వినయ్ దీప్ గారు, బాలు గారు అంటాను నేను, బాలసుల పేర్లు చదువుతాను. ఆ పేర్లు చదివే ముందల ఇది చాలా ప్రెస్టీజియస్ టోర్నమెంట్. ముఖ్యంగా ఈ టోర్నమెంట్ని కొద్ది మంచి సిటీల్లో కండక్ట్ చేయటం జరుగుతుంది, విజయవాడ కానీ వైజాగ్ కానీ ఇలాంటి సిటీ. కానీ రాజమండ్రిలో స్పోర్ట్స్ బాగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో బ్యాడ్మింటన్ అనేది రీసెంట్గా రాజమండ్రిలో బాగా డెవలప్ అవుతుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఈ స్టేడియము ఇవన్నీ చూసిన తర్వాత నేను ఇక్కడ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో నేను రిక్వెస్ట్ చేయటం జరిగింది. నేనే రిక్వెస్ట్ చేశాను. సో ఈ ఈవెంట్ని ఇక్కడ ఎమ్మెల్యే గారు శ్రీనివాస్ గారు, వాసు గారు, అదే ఆర్గనైజింగ్ కమిటీ సెక్రటరీ గారు, అదర్ మెంబర్స్ వాళ్ళందరూ టేకప్ చేశారు. ఈ టోర్నమెంట్కి ఇప్పుడు మీకు చెప్పినట్టుగా ఎమ్మెల్యే గారు సౌత్ జోన్లో ఉన్న సౌత్ స్టేట్లన్నీ పార్టిసిపేట్ చేయటం జరిగింది. ఆల్ ఓవర్ ఇండియాలో మంచి ప్లేయర్స్, ఎక్కువ మంది ప్లేయర్స్ కూడా సౌత్లోనే ఉన్నారు, ఇంటర్నేషనల్ ప్లేయర్స్. సో ఈ జరగబోయే టోర్నమెంట్ కూడా చాలా కాంపిటేటివ్గా జరిగింది. ఇందులో 4 ఈవెంట్స్ ఉన్నాయి. Men team event, women team event, boys, girls. ఈ 4 ఈవెంట్స్కి టీమ్ ఛాంపియన్షిప్స్ జరుగుతాయి. ఇందులో గెలిచిన విన్నర్స్ టీమ్స్ మళ్ళీ ఆల్ ఇండియా ఇంటర్ స్టేట్ టోర్నమెంట్స్కి వెళ్ళటం జరిగింది అన్నమాట. మెన్ అండ్ ఉమెన్ బెంగళూరు వెళ్తాయి, బాయ్స్ అండ్ గర్ల్స్ ఒరిస్సాలో పార్టిసిపేట్ చేసింది. అది ఆల్ ఇండియా. నేషనల్స్ జరిగేటప్పుడు ఇంటర్ స్టేట్ కూడా 2 డేస్ బిఫోర్ జరిగింది అనమాట. సో ఇందులో ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ 50% of the players international players participate చేస్తున్నారు. అదేవిధంగా మన రాష్ట్రం నుంచి కూడా రేపు జరగబోయే ఈ టోర్నమెంట్లో లోకల్ ఆల్మోస్ట్ 19 ఇయర్స్లో ఉన్న పిల్లల్లో కూడా ఒక గర్ల్, ఇక్కడి నుంచే లోకల్ అమ్మాయి దాదాపుగా సెలెక్ట్ అయింది. తను కూడా పార్టిసిపేట్ చేసిద్ది. ఈ నలుగురు ప్లేయర్స్ రేపు చైనాలో జరగబోతున్న జూనియర్ ఇంటర్నేషనల్ టోర్నమెంట్ కూడా వెళ్ళటం జరుగుతుంది అనమాట. డబుల్స్ ప్లేయర్స్ ఇద్దరు, ఇద్దరు సింగిల్స్ ప్లేయర్స్ అన్నమాట. సో మీరు ముఖ్యంగా మిమ్మల్ని ప్రెస్ అండ్ మీడియా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తుంది, పబ్లిక్ బాగా దీన్ని ఉపయోగించుకొని ఈ గేమ్స్ చూడటానికి కావలసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు కూడా ఈ అవేర్నెస్ తీసుకురావాలంటే మీరే ముఖ్యంగా. సో దాన్ని మిమ్మల్ని రిక్వెస్ట్ చేయటం జరుగుతుంది. తతిమా వాటిని గురించి అన్నీ కూడా ఎమ్మెల్యే గారు కానీ, ఆర్గనైజింగ్ కమిటీ కానీ, అకామిడేషన్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, వాళ్ళకి కావలసిన సౌకర్యాలన్నీ ఆల్రెడీ డిస్కస్ చేయటం జరిగింది. చాలా చక్కగా అరేంజ్మెంట్ చేస్తున్నారు. అలాంటి చాలా చక్కగా ఇక్కడ రాబోయే రోజుల్లో ఈ టోర్నమెంట్ సక్సెస్ఫుల్గా జరిగిద్ది.